మనం మన కెరియర్లో సక్సెస్ని సాధించడానికి కొన్ని సూత్రాలను అయితే పాటించాలి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఏ టు జెడ్ సక్సెస్ సూత్రాలను గురించి మీకు ఇక్కడ ఇక్కడ వివరిస్తాను. ఏ అంటే అంబిషన్. మన అంబిషన్ చాలా ఉన్నతంగా ఉండాలి, అందరికీ ఆదర్శవంతంగా ఉండేటట్లు ఉండాలి. నెక్స్ట్ సెకండ్ బ్రేవరీ. మనం చాలా ధైర్యవంతంగా ఎలాంటి సమస్య వచ్చినా, ఎంత పెద్ద సవాలైనా దాన్ని ధైర్యంగా ఎదుర్కోగలగాలి. అది సమాజంలోనైనా సరే, పనిచేసే చోటైనా సరే, ఎక్కడైనా సరే చాలా ధైర్యంగా సమస్యలను ఎదుర్కోగలగాలి. థర్డ్ కమిట్మెంట్, పట్టుదలతో పనిచేయాలి. మనం చేస్తున్న పని ఏదైనా సరే పట్టుదలతో చేస్తే చివరికి మనకు విజయం అయితే మన సొంతం అవుతుంది. ఫోర్త్ వన్ డిసిప్లైన్, క్రమశిక్షణతో మనం నిరంతరము నియమబద్ధ జీవితం గడిపితే సక్సెస్ మన సొంతం అవుతుంది. నెక్స్ట్ ఎడ్యుకేషన్, ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన ఉండాలి. అది విద్యలో అయినా సరే, నిజ జీవితంలో అయినా సరే, మనం చేసే పని ఏదైనా సరే అందులో నేర్చుకోవాలనే తపన ఉండాలి. ఫోకస్, ఏ పనైనా సరే మనం ఏకాగ్రతతో మనం చేసే పని ఏదైనా అవుతుండొచ్చు, ఏకాగ్రతతో మనం చేయాలి. తర్వాత గ్రేట్నెస్నెస్, దేశ సేవకు అంకితం అవ్వాలని ఆయన చెప్పారు. తర్వాత హార్డ్ వర్క్, కష్టపడి పనిచేస్తే విజయం మన బానిస అయిపోతుంది. నెక్స్ట్ I innovation, కొత్త ఆలోచనలను మనము ముందుకు తీసుకెళ్ళేలా కొత్త కొత్త ఇన్నోవేషన్స్, మనం చేస్తున్న దాంట్లో కొత్త కొత్త వాటిని కి ప్రయత్నం చేయాలి. తర్వాత జస్టిస్, న్యాయంగా నిజాయితీగా ఉండాలి, సమన్యాయంగా కూడా ఉండాలన్నమాట. నెక్స్ట్ నాలెడ్జ్, నాలెడ్జ్ షేర్ చేయాలి. మనకు తెలిసిన నాలెడ్జ్ను ఇతరులతో పంచుకోవడం వల్ల మనకు దానిపైన ఇంకా అవగాహన వస్తుంది. నెక్స్ట్ లీడర్షిప్ క్వాలిటీస్, మంచి నాయకునిగా మనము ఉండాలి.
తర్వాత ఉండాల్సిన క్వాలిటీ మేనేజ్మెంట్. మనము ఎలాంటి సమస్యనైనా సరే, దేన్నైనా, టైం మేనేజ్మెంట్ ఏదైనా సరే మనం మేనేజ్ చేసుకోగలిగేటట్లు ఉండాలి. నెక్స్ట్ నేషన్ ఫస్ట్, ఫస్ట్ దేశానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తర్వాత మిగతా వాటి గురించి ఆలోచించాలి. Next.
Like, share and subscribe. మీరు చేసే లైక్, షేరు, సబ్స్క్రైబ్సే సెకండ్ పార్ట్ చేయడానికి బూస్ట్ లాగా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.